ఒకడు తన చేతితో నిర్దోషిని చంపాడు. మరొకరు కురుక్షేత్రంలో అధర్మం పక్షాన నిలబడ్డాడు. ఇద్దరికీ ఒక విషయం బాగా తెలుసు, వాళ్ళు చేస్తున్నది తప్పు అని. కానీ ఎందుకు ఆగలేకపోయారు? భీష్ముడు మహావీరుడు, ధర్మం తెలిసినవాడు, సత్యం తెలిసినవాడు. అతడు తన తండ్రి కోసం ఒక మాట ఇచ్చాడు: పెళ్లి చేసుకోను, రాజ్యం కోరను. ఆ రోజు అది త్యాగం. ప్రపంచం అతన్ని మెచ్చుకుంది. కానీ కాలం గడిచింది, కురుక్షేత్ర యుద్ధం వచ్చింది. భీష్మునికి స్పష్టంగా తెలుసు, పాండవులదే ధర్మం, కృష్ణుడిదే సత్యం. అయినా అతడు బాణమెత్తాడు. ఎందుకు? నేను మాటిచ్చాను అనే కారణం చేత. ఇప్పుడు కట్టప్పను చూద్దాం. కట్టప్పకు తెలుసు, బాహుబలి చెడ్డవాడు కాదు, ప్రజల కోసం బ్రతికేవాడు. అయినా కట్టప్ప వెనుక నుంచి కత్తి దించేశాడు. ఎందుకు? ఎందుకంటే అతని మనస్సులో ఒకటే మాట: ఆజ్ఞే నా ధర్మం, నేను సింహాసనానికి బానిసను. అక్కడే అతని జీవితం మారిపోయింది. భీష్ముడులాగే కట్టప్పకు కూడా తాను తప్పు చేస్తున్నానని తెలుసు, కానీ ఆగలేకపోయాడు. భీష్ముడు చెడ్డవాడా? కాదు. కట్టప్ప ద్రోహియా? కాదు. అయితే తప్పెవరిది? మాట, ఆజ్ఞ, విధేయత ఇవి ధర్మం కన్నా పెద్దవైపోయాయి. ఇక్కడే అసలు సమస్య. ఇక్కడే భగవద్గీత మనతో మాట్లాడుతుంది. కృష్ణుడు ఇలా చెప్తాడు: సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ. దీని అర్థం ఏమిటంటే, ధర్మం పేరుతో నిన్ను బంధిస్తున్నది ఏదైనా ఉంటే దాన్ని వదిలేయి. ధర్మం అంటే కళ్ళు మూసుకొని పాటించడం కాదు, సరైన దాన్ని ఎంచుకోవడం. అంపశయ్యపై పడుకున్న భీష్ముడు చివరికి ఒక నిజాన్ని గ్రహించాడు. నేను మాట నిలబెట్టాను, కానీ ధర్మాన్ని కాదు. అందుకే చివరి రోజుల్లో యుధిష్ఠిరునికి ధర్మాన్ని బోధించాడు. అదే అతని నిజమైన విజయం. ఇప్పుడు మన జీవితాలను చూద్దాం. ఈ రోజుల్లో మనం కూడా చాలాసార్లు భీష్ములమే, కట్టప్పలమే. బాస్ చెప్పాడని తప్పు చేస్తున్నాము, కుటుంబం కోసం అన్యాయం భరిస్తున్నాము, ఈగో వల్ల మాట ఇచ్చి ఇరుక్కుంటున్నాము. అప్పుడు మనల్ని మనమే అడగాలి, ఇది నిజంగా ధర్మమా లేక భయమా? భీష్ముడు మనకు నేర్పాడు, మాట గొప్పదే, కానీ ధర్మం ముందు కాదు. కట్టప్ప మనకు నేర్పాడు, విధేయత అవసరమే, కానీ అన్యాయం ముందు కాదు. శ్రీకృష్ణుడు మనకు నేర్పాడు, ధర్మమే శాశ్వతం. ఈరోజు మీరు పాటిస్తున్న మాట మీ జీవితాన్ని కాపాడుతుందా లేక మిమ్మల్ని బంధిస్తుందా?